Hi friends, welcome to seshuspakashala. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరూ ఆనందంతో ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే మిగతా వీడియోస్ కూడా చూడండి, నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా అయితే ముందు రోజు నైట్ మేము నూకాలమ్మని ఊరేగిస్తారండి, అందుకని వెయిట్ చేస్తున్నాం అనమాట. నైట్ 2 o'clock అయిపోయింది. అప్పుడు అమ్మవారు మన ఇంటి వైపు వచ్చారనమాట.
పట్టుకో, పట్టుకో.
రావట్లేదు.
కొబ్బరికాయ ఇవ్వాలి కదా.
ఏంటి ఇంతేనా, ఇంకేమన్నా ఉన్నదా?
అసలు వీడియో ఎంత బాగా తీస్తున్నావో. కాలికి దండం పెట్టారా మీరు? అసలు వీడియో ఎంత బాగా తీస్తున్నావు.
ఇంకా బిందులో అయితే పసుపు నీళ్ళు అవి కలిపేసి రెడీగా ఉంచుకున్నామండి. అమ్మవారు వచ్చినప్పుడు కాళ్ళ మీద వేయాలి కదా, అలా పోసిన తర్వాత బియ్యం అవి ఇచ్చేసాం అనమాట. పెరుగు కూడా ఇమ్మన్నారు, పెరుగు కూడా ఇచ్చాము. ఇంకా ఈ విధంగా అయితే ముందు రోజు నైట్ జరిగింది. నెక్స్ట్ ఇక మేము పడుకునేసరికి అయితే 2:15, అంటే బెడ్ ఎక్కేసరికి 2:15, పడుకునేసరికి 2:30 అయిపోయింది నైట్. ఇక మార్నింగ్ అయితే లేచాక ఇంకా వేరే పని ఏం చూపించట్లేదండి. మా పాప ఇక్కడ పరమాన్నం చేస్తుంది, అది చూపిస్తున్నాను. తను వేరే స్టైల్లో చేసిందనమాట. పెసరపప్పుని ఫ్రై చేసింది, బియ్యం శనగపప్పు పెసరపప్పు వేసి చేస్తుంది. నాకు తెలియదండి తను వీడియో తీసుకుంటుందని. ఇంకా యాక్చువల్గా పనమ్మాయి రాలేదనమాట. ఇంకా బయట తుడవడం, గిన్నెలు అవన్నీ నాకు పని ఎక్కువైపోయింది. ఇంకా తను నేను చేస్తాలే మమ్మీ, నువ్వు దేవుడి దగ్గర చూసుకో అని చెప్పి తను చేసిందనమాట పరమాన్నం అయితే. ఇంకా బాగానే చేసిందండి, చాలా టేస్టీగా ఉంది. నేనైతే పెసరపప్పు అవన్నీ వేసి పరమాన్నం చేయను, చక్కెర పొంగలికే వేస్తాను. తను పరమాన్నానికి కూడా వేసింది, టేస్ట్ కూడా బాగుందండి. ఇంకా విజిల్స్ వేయించేసిన తర్వాత దాన్ని తీసి పాలు వేసిందండి. కొంచెం పాలు వేసి దాంట్లో మళ్ళీ బెల్లం కూడా వేసింది. ఇంకా అంతా అయిపోయిన తర్వాత నెయ్యిలో జీడిపప్పు అవన్నీ ఫ్రై చేసేసి తాలింపులాగా ఇట్లా పైన వేసేసిందండి. బాగా చేసింది. ఇక నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకా పైన ఇలా ప్రసాదం అవన్నీ చేసుకుంటున్నాను అనమాట. తను మిగతా పని అంతా తను చేసేసింది.
ఇక్కడ వచ్చి మీకు విషెస్ చెప్తున్నాను, మమ్మీ విషెస్ చెప్పు అంటుంది. యాక్చువల్గా ఇది స్టార్టింగ్లో యాడ్ చేద్దాం అనుకున్నా, కానీ నేను యాడ్ చేయలేదన్నమాట. ఇక్కడైతే మీకు అందరికీ సంతోషంగా ఉండాలి ఈ సంవత్సరం అని చెప్తూ ఉన్నాను. ఇక ఇంతేనండి. నేనైతే అంటే రెడీ అవ్వలేదు, స్పీడ్గా ముందు పూజ అయిన తర్వాత చూసుకుందాంలే అని తీస్తున్నాను. ఆమెమో వీడియో తీసేసింది అనమాట. ఇక నేనైతే ఇక్కడ చట్నీ చేయడం చూపిస్తున్నాను. నేను ఈరోజు కొంచెం తక్కువ చేశానండి. ఎప్పుడు బాగా ఎక్కువ చేసుకుంటాము, బాగా తింటాము. ఈ ఇయర్ ఇంకా కొంచెం తగ్గించాము, ఎందుకో స్లో స్లోగా. అంటే ఇది వరకు అయితే ఈయన నేను కొంచెం గిన్నెలో వేసుకొని తింటానే ఉండేవాళ్ళం. ఈ మధ్య కుదరట్లేదండి అలా ఆరాంగా తినడానికి కూడాను. చేయడం కూడా తగ్గించేసాను, ప్రసాదం వరకే చేశాను అనమాట, ఎక్కువ ఎక్కువ ఏం చేయలేదు. చూసారు కదా, బెల్లం మామిడికాయ చిన్న ముక్కలు చేసి వేసాను. ఇంకా పుట్నాల పప్పు కూడా వేసేసి చింతపండు వేస్తున్నాను. నేను ఎప్పుడు బనానా వేస్తానండి, ఈసారి బనానా తెచ్చుకోవడం మర్చిపోయాను, ఇంకా అది మిస్ అయిందనమాట. ఇక సాల్ట్ వేసి నేను కారం కోసం కారం వేయనండి, సన్నగా పచ్చిమిర్చిని కట్ చేసేస్తాను. మీకు అదే చూపిస్తున్నాను, గ్రీన్గా ఉన్నది అదే అనమాట. ఇక ఇవన్నీ వేసుకొని ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా పూజ చేసేసుకున్నాము. పూజ చేసుకొని నేను ఇంకా వంట దగ్గర షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా కుదరలేదు. సాయంత్రం మా నానమ్మ గారి ఊరు వెళ్దాం అనుకుంటున్నాను అనమాట, మిలట్రీ మాధవరం. అక్కడ షూట్ చేద్దాంలే అని చెప్పి నేను ఇంకా వంట ఎప్పుడు చూసేవే కదా అని వంట దగ్గర ఏం షూట్ చేయలేదనమాట. ఇక పూజ అయిపోయిన తర్వాత ఇక వంట అయితే చేసేసుకున్నాము. ఇక్కడైతే 3 దీపాలు పెట్టాను ఇలాగా. ఒక దానిలోనేమో ugadhi chutny, ఒక దానిలో పరమాన్నం పెట్టామన్నమాట. ఇలా అయితే మా టిఫిన్ కూడా ఈరోజు పరమాన్నమేనండి, ఇంకేం చేసుకోలేదు, డైరెక్ట్ వంట చేసేసాను. ఇక్కడ భోజనం కోసం అయితే మామిడికాయ పులిహోర చేశాను, కొబ్బరి పచ్చడి చేశాను, ఇంకా ఇది పప్పుచారు చేశాను అనమాట. బ్లాక్గా ఉందనుకోవద్దు, ఆయిల్లో కారం వేసి తాలింపు వేసాను, అందుకే అట్లా ఉందన్నమాట. నెక్స్ట్ పన్నీర్ కూడా చేశాను. ఇంకా తినేసిన తర్వాత ఈవినింగ్ 4:30 ఆ టైంకి స్టార్ట్ అయ్యి మేము మాధవరం బయలుదేరామన్నమాట.
పైన తెలుసు, కింద గరగ.
గరగ పసుపు.
చూసారు కదండి, మా ఊర్లో చాలా బాగా జరుగుద్ది. అసలు అమ్మోర్లు అంటే ఇంకా ఇక్కడే చూడాలి అన్నట్టు ఉంటుందండి మాకైతే. చూసారు కదా, ఊరంతా డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళానండి, మేబీ ఒక 26 ఇయర్స్ బ్యాక్ చూసానేమో, అంటే ఈరోజు వచ్చానేమో. మామూలు నార్మల్గా అయితే వస్తూ ఉంటాము, అంటే ఉగాది రోజు అనేది చెప్తున్నాను. ఇక ఈరోజు అయితే అనుకోకుండా వచ్చాం, చాలా హ్యాపీగా ఉంది. ఊర్లో నూకాలమ్మ టెంపుల్ చెప్పాను కదండి, జాతర జరుగుద్దని. అక్కడైతే టెంపుల్కి ఆనుకుని వెనకాల ఉన్న ఇంట్లో ఎవరో చనిపోయారనమాట, పెద్ద ఆవిడ. దాని గురించి కొంచెం పోస్ట్పోన్ చేశారు. అందుకే అక్కడ నేను టెంపుల్ మీకు ఏం చూపించలేదు. ఈ సండే నైవేద్యాలు అవి పెడతాం అనమాట, అప్పుడు నేను షూట్ చేస్తాను. జాతర అది తీసాం కానీ ఇంకా నైవేద్యాలు అవన్నీ ఆపేశారనమాట, పెట్టకూడదని చెప్పి.
ఇక అలా జరిగిందండి. ఇదేనండి ఈరోజు వీడియో. మరోసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే మిగతా వీడియోస్ కూడా చూడండి, నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. అంతేకాదండి, మర్చిపోకుండా లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. Thank you for watching my video. Bye.